Kartheeka Deepam ఈరోజు ఎపిసోడ్ ఏమవుతుందంటే అక్కడ జోష్న జోష్న వాళ్ళ గ్రానీ వస్తారు. ఇక సుమిత్రకైతే అమ్మ నీకు ఒక విషయం చెప్పాలమ్మా, మన ఫ్యామిలీలో నాకున్నది నువ్వు, నాన్న, గ్రానీ, ఇంకా మనమే కదా. నాకు మన ఫ్యామిలీలో ఎవరికైనా ఏదైనా అయితే నేను అస్సలు తట్టుకోలేను. ఇంకా మన ఫ్యామిలీకి రాకూడని ప్రాబ్లం కూడా వచ్చింది, కానీ తట్టుకోగలగాలి తప్పదు అంటూ ఇంకా వాళ్ళ అమ్మని పడుకోమని చెప్పేసి అంటే ఇక పడుకొని చూస్తూ ఉంటుంది. అమ్మ నీకు నీకు చాలా హెల్త్ ప్రాబ్లం వచ్చింది, నీకు బ్లడ్ క్యాన్సర్ వచ్చింది అని చెప్పేసి ఇక జోష్న మొత్తం చెప్తూ ఉంటుంది సుమిత్రకి. ఇంకా చెప్తూ ఉండేసరికి మొత్తం చెప్పి చూస్తే ఇక జోష్న వాళ్ళ అమ్మ సుమిత్ర పడుకొని నిద్రపోయి ఉంటుంది. ఇంకా అక్కడ ఇంకా కార్తీక్, దీప, ఇంకా గ్రా అదే జోష్న వాళ్ళ అత్త వీళ్ళందరూ చూస్తూ ఉంటారు. ఇంకా చూస్తూ ఉండి ఇక షాక్ తింటుంది జోష్న, ఇంకా సుమిత్ర షాక్ తింటారు. అంటే పారిజాతం వీళ్ళిద్దరు షాక్ అయ్యి ఇంకా హాల్లోకి వచ్చిన తర్వాత ఇంకా శివనారాయణ అయితే ఫుల్ తిడుతూ ఉంటారు. ఏంటి అసలు మీరు చేస్తున్న పని ఏంటి జోష్న, అసలు మనుషుల్ని చంపాలనుకుంటున్నావా ఉంచుదామనుకుంటున్నావా, అలాంటి విషయాలు వెళ్ళి ఎలా చెప్తావు అని చెప్పేసి అంటుంటే ఇంకా జోష్న వాళ్ళ అత్త ఏంటి అసలు నీకు దయ్యం పట్టినట్టే ప్రవర్తిస్తున్నావు, ఏంటి అసలు నీ ప్రవర్తన, అసలు చెప్పకూడని విషయం వెళ్ళి అమ్మకు చెప్తున్నావు, ఏంటి అసలు నువ్వు నువ్వు నా వదినకి కన్న కూతురువైనా కాదా అని చెప్పేసి ఇంకా అక్కడ జోష్న వాళ్ళైతే గట్టిగా అడుగుతుంది. ఇక జోష్న అయితే అత్త అంటది, ఏంటి అత్త నువ్వు అసలు నిజం కూతురువైనా కాదా అని చెప్పేసి అడుగుతుంది.